మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు ఢిల్లీలో ఇంకో కొత్త రాపిడ్ మెట్రో మొదలైంది. నిన్న ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం జరిగింది. నేను ఈరోజు డ్యూటీలోనే ఇందులో ప్రయాణం చేశాను. చాలా బాగుంది మెట్రో అయితే. ఇందులో రెండు ఉన్నాయి, ఒకటి స్టాండర్డ్, రెండు ప్రీమియం. రెండు క్లాసెస్ ఇచ్చారు. ఇది ప్రీమియం క్లాస్. కూర్చోడానికి కొన్ని ఏర్పాట్లు, అలాగే స్నాక్స్ పెట్టడం ఇలాంటివి కొన్ని ప్రీమియంలో ఉన్నాయి. స్టాండర్డ్లో నార్మల్గానే ఉంది. ప్రతి సీటు కూర్చోడానికి బాగానే ఉంది. అలాగే ప్రతి సీటు దగ్గర యూఎస్బి ఛార్జర్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. అలాగే దీని వేగం గంటకి నూట ఎనభై కిలోమీటర్ల వరకు అత్యధికంగా ప్రయాణించవచ్చంట. ప్రస్తుతానికైతే నూట అరవై కిలోమీటర్ల స్పీడ్ వరకు ప్రయాణం చేస్తున్నట్టుగా చెప్పారు. మేము టెక్నీషియన్స్తో మాట్లాడితే మనకి తెలిసిన విషయం అది. అలాగే ఇక్కడ లోకల్ వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఇది చాలా మంచి అవకాశం. నిజాముద్దీన్ నుంచి మీరట్ వరకు దాదాపు ఒక గంట గంటం పావుల ప్రయాణం చాలా మంచిదని, సౌకర్యవంతం అని చెప్తున్నారు. అక్కడ డిస్ప్లేస్లో మనం ఎంత స్పీడ్లో వెళ్తున్నాం అనేది కూడా చూడవచ్చు. మేము దాదాపు వంద నూట అరవై కిలోమీటర్ల వరకు చూసాం. ఇది new Ashok Nagar metro station. నిన్న ప్రధానమంత్రి మోదీ గారు ఇక్కడి నుంచి దీన్ని ప్రారంభించడం జరిగింది. చాలా బాగుంది. సో ఇదంతా మీకు మీతో సరదా షేర్ చేసుకున్నాను ఈ వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. This is your N V N.